భారత్ మాతా కీ. దేశభక్తి పారాయణులైనటువంటి అందరం కూడా రెండు చేతులు పైకెట్టి గట్టిగా నినాదం చేయాలి. భారత్ మాతా కీ. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూడా ఇంకొకసారి అందరం కలిపి భారత్ మాతాకి రెండు చేతులు గట్టిగా పిడికిలు బిగించి నినాదం చేయాలి. భారత్ మాతా కీ. వందే వందే వందే. చాలా సంతోషం. ఈరోజు ప్రజల హృదయ సామ్రాట్, రాజనీతిజ్ఞుడు, మనందరినీ అభివృద్ధి ప్రధాన నడిపించినటువంటి మహోన్నతమైనటువంటి నేత భారత రత్న అటల్ బిహారీ వాజ్పేయి 100వ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బస్సు యాత్రను ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క యాత్ర మన రాయలసీమ నడిబొడ్డు ధర్మవరం పట్టణం నుంచి మీ అందరి యొక్క జన నీరాజనాల మధ్య ఈ యొక్క బస్సు యాత్ర ప్రారంభించడం ఏదైతే ఉందో చాలా సంతోషం. ప్రపంచమంతా కూడా ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తికి మనం చూపించేటువంటి గౌరవ మర్యాదలన్నీ కూడా గమనిస్తుంది అనేటువంటి విషయం తెలియజేస్తున్నా మిత్రులారా. మీ అందరికి కూడా వేదిక మీద మన యొక్క నాయకులందరూ కూడా ఇప్పుడే ఆసీనులై ఉన్నారు. ప్రియతమ నాయకుడు, యూత్ ఐకాన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు, అలాగే మన అందరి ధర్మవరం ప్రజల యొక్క గుండెల్లో ఉన్నటువంటి మన యువ నాయకుడు, యూత్ ఐకాన్ అయినటువంటి సత్యకుమార్ గారు, ఎంఎస్ రాజు గారు, ఎంఎస్ పార్థసారథి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, సందిరెడ్డి శ్రీనివాస్ గారు, గుడిసె దేవానంద్ గారు, చిలక మధుసూదన్ రెడ్డి గారు, ఇలాగా చల్లపల్లి నరసింహారెడ్డి గారు, రాయలసీమలో పరిచయం అక్కర్లేనటువంటి పేరు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం ఏదైతే ఉందో దానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ స్వాగతం పలుకుతోంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి ప్రతిపాదన పెడితే మేము యాత్ర చేస్తున్నాము, మీకు ఆనాడు ఎన్డీఏలో కావచ్చు, లేకపోతే అటల్ బిహారీ వాజ్పేయి గారితో ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధానికి సంబంధించినటువంటి విషయాలు నెమరు వేసుకుంటే ఆయన చెప్పాడు, అటల్జీతో నాకున్నటువంటి అనుబంధం అంతా ఇంతా కాదు, కాబట్టి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో అటల్జీకి అనుబంధం ఉంది, అభివృద్ధి అంతా కూడా ఆయన హయాంలో అద్భుతంగా జరిగింది, నేను ఏది అడిగినా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం కాదనలేదు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క కార్యక్రమంలో నేను సైతం భాగస్వామ్యం అవడమే కాకుండా నా పార్టీ నాయకులకు కూడా తప్పనిసరిగా మీతో కలిసి నడవమని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో మీ యొక్క భాగస్వామ్యం కూడా ఉండాలంటే నాకు ఒక అదృష్టం, తప్పనిసరిగా మా పార్టీ శ్రేణులన్నీ కూడా ఆ మహోన్నతమైనటువంటి నేతకు ఘన నివాళులు అర్పించడం నా యొక్క బాధ్యత అని చెప్పి వారు కూడా భావించడం, ఆ విధంగా ఆ పార్టీ నుంచి సూచనలు మీ అందరికి కూడా రావడం జరిగింది. మిత్రులారా, ఒకటే మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏ వర్గాలకైతే అభివృద్ధి ఫలాలు అందలేదో, ఏ వర్గాలైతే రాజకీయ అధికారం ఇప్పటి వరకు అందలేదో అలాంటి వ్యక్తుల యొక్క శ్రేయస్సు కోసం సారథ్యం పేరుతో యాత్రలు కావచ్చు, స్ఫూర్తి పేరుతో, సృష్టి పేరుతో కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం స్వాతంత్ర ఉద్యమంలో కావచ్చు, లేకంటే ఈ సామాజిక కార్యక్రమాల్లో ఎవరైతే గణనీయమైనటువంటి పాత్ర పోషించారో వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పించడం జరిగింది. అదే సమయంలో ఈ రోజు శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి మహోన్నతమైనటువంటి నేత యొక్క ఉత్సవాలు కూడా ఆంధ్రప్రదేశ్ లో ఘనంగా జరపాలని చెప్పి ఆ యొక్క కార్యక్రమాన్ని ధర్మవరం నుంచి ప్రారంభించడం ఏదైతే ఉందో చాలా సంతోషం. ఇది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. అటల్జీ అంటే అభివృద్ధి, అటల్జీ అంటే అణు పరీక్షలకు కార్యోన్ముఖుడు, అటల్జీ అంటే రాజనీతిజ్ఞుడు, అటల్జీ అంటే ప్రతిపక్షాలు సైతం అంగీకరించేటువంటి అజాత శత్రువు. అలాంటి మహనీయుడు ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం చాలా సంతోషం. ముఖ్యంగా రాబోయే కార్యక్రమం అంతా కూడా ఈరోజు మధ్యప్రదేశ్కు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రేపు అనంతపురంలో ప్రారంభమవుతుంది, రేపు సాయంత్రం కర్నూలులో ప్రారంభమవుతుంది. అలాగా 10వ తారీఖు వరకు మొదటి ఫేసు మన యొక్క బాపట్లలో ముగుస్తుంది. రెండో విడత కార్యక్రమం శ్రీకాకుళంలో ప్రారంభమై 22వ తారీఖున ఏలూరులో ముగుస్తుంది. చివరగా మన యొక్క అమరావతి ఏదైతే ఉందో అమరావతి నడిబొడ్డున అటల్ పార్క్ ఏర్పాటు చేయాలని సంకల్పించడం జరిగింది. దానికి భారతీయ జనతా పార్టీ కేంద్ర పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యొక్క ప్రీతమ నాయకుడు జనసేనని పవన్ కళ్యాణ్ గారు, ఇతరత్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ గారు, వీరందరూ కూడా కార్యక్రమంలో, అలాగే శాసన సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా, కూటమి నాయకులు అందరూ పెద్ద ఎత్తున ఘన నివాళులు అర్పించేటువంటి కార్యక్రమాన్ని ఈ దేశ ప్రజలందరూ కూడా ఆయనకు అర్పించేటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనేటువంటి అవకాశం ఉండబోతుంది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరి మధ్య ప్రజలందరి యొక్క సహకారంతో రాష్ట్రంలో తలపెట్టినటువంటి యాత్ర దిగ్విజయం కావాలని, దానికి మీ యొక్క ఆశీస్సులు మెండుగా దండుగా ఉంటాయని ఆశిస్తూ సాధిద్దాం అటల్జీ ఆశయాలను. 2 సార్లు అనాలి, సాధిద్దాం అటల్జీ ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం అటల్జీ ఆశయాలను. భారత్ మాతా కీ.
రమేష్ నాయుడు గారికి ధన్యవాదాలు. జనసేన రాష్ట్ర